హాయ్ అండి, ఐఎమ్ రేణుక. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, నెక్స్ట్ 48 అవర్స్లో మీ పర్సన్ నుండి మీకు ఏమైనా మెసేజెస్, కాల్స్ లాంటివి వచ్చే అవకాశం ఉందా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే చెప్పడం అయితే జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే చెప్పడం అనేది జరుగుతుందండి. నేను వీటిని అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ అనేది తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫస్ట్ వన్ వచ్చేసి 9 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. సెకండ్ వన్ వచ్చేసి 2 ఆఫ్ సోర్స్, థర్డ్ వన్ వచ్చేసి 10 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అలాగే ఫోర్త్ వన్ వచ్చేసి డెవిల్ కార్డ్ రావడం అయితే జరిగిందండి. దీన్ని షో ఆఫ్ చేయకూడదు. అలాగే ఫోర్త్ వన్ వచ్చేసి సన్ కార్డ్ అయితే వచ్చిందండి. అలాగే సారీ అండి, ఫిఫ్త్ వన్ అది. సిక్స్త్ కార్డ్ వచ్చేసి queen of pentacle energy, seventh one వచ్చేసి queen of swords, eighth one వచ్చేసి 6 of wands energy, ninth one వచ్చేసి 2 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చేసిందండి. 10th one వచ్చేసి హ్యాంగ్డ్ మ్యాన్ రావడం అయితే జరిగింది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి వరల్డ్ కార్డ్ అయితే వచ్చేసిందండి. అంటే మీ పర్సను ఇప్పుడు మీతోటి జాలీగా స్పెండ్ చేయాలి, హ్యాపీగా ఉండాలని అయితే కోరుకుంటూ ఉన్నారు. మీకు చేసిన దానికి తనకి కర్మ అనేది రీబ్యాక్ రావడం అనేది జరిగింది. అందువల్లనే తను ఇప్పుడు పాజిటివ్గా అయితే మారారు. కానీ దీంట్లో ఇప్పుడు తను ఏంటంటే డెసిషన్ అనేది తీసుకోలేని విధంగా ఉన్నానని చెప్తూ ఉన్నారు. ఫస్ట్ వన్ వచ్చేసి 9 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. అంటే మీ యొక్క బ్యూటీ వారిని ఇప్పుడు ఆకర్షిస్తూ ఉంది. మీ పట్ల ఆకర్షితులవుతూ ఉన్నారు. మీరు ఇప్పుడు ఒక క్వీన్ లాగా కొడుతూ ఉన్నారు. ఒక మీ లోపల ఒక తల్లి ప్రేమ అనేది మీ యొక్క వ్యక్తి అయితే చూస్తూ ఉన్నారు. అంటే గతంలో మిమ్మల్ని హేళనగా, చులకనగా, అబ్యూజ్ మాటలు అంటూ నిత్యం నిందిస్తూ మీ యొక్క ఎమోషన్స్ తోటి ఆడుకునే పర్సన్లో చేంజెస్ అనేది రావడం అయితే జరిగింది. ఈ చేంజెస్ తనకు తన ఏం మీ లోపల మీ నుండి తను ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే మీ లోపల మార్పులు కూడా తను చూస్తూ ఉన్నారండి. గతంలో పర్సన్ కాదు మీరు ఇప్పుడు. అంటే ఒక స్టెబిలిటీ ఉన్న పర్సన్ లాగా, ఒక స్టబన్ పర్సన్ లాగా కనబడుతూ ఉన్నారు. గతంలో తన ప్రేమ కోసం మీరు పరితపిస్తూ ఏడుస్తూ ఉండేవాళ్ళు అనమాట. అంటే విపరీతంగా ప్రేమించారు. మీ ప్రేమే మీకు శాపం కావడం అనేది అయితే జరిగింది. ఎందుకు ఇప్పుడు ఆ వ్యక్తి ఏమంటూ ఉన్నారంటే, ఎందుకు దూరం చేసుకున్నాను, అలా ఆ రోజు కనుక అలా ఆ సిచ్యువేషన్స్లో ఆ గొడవలో కొంచెం బ్యాక్ స్టెప్ వేసి ఉండుంటే బాగుండేది కదా, నేను నా చుట్టూతల ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేశాను. అది మీ పర్సన్ యొక్క పేరెంట్స్ అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయినా ఎవరైనా కూడా వాళ్ళకి హెల్ప్ చేసుకుంటూ మిమ్మల్ని దూరం చేసుకోవడం అనేది జరిగింది. కానీ బంధాల కోసం అయినా బంధాన్ని దూరం పెట్టాను అని కూడా తనైతే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తనకి దారి అనేది కనిపించడం లేదంటూ ఉన్నారు. అంటే తను ఏ దారి అనేది చూజ్ చేసుకోవాలి కూడా తనకి అర్థం కావడం లేదని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. 10 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. తను ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇక్కడేమో డెవిల్ కార్డ్ వచ్చింది. అంటే తను చుట్టూ ఉన్న వాళ్ళు టాక్సిక్ పీపుల్, తనకు పెయిన్ అనేది ఇస్తూ ఉన్నారు. మీకు చేసిన కర్మ అనేది రీబ్యాక్ వచ్చింది అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్స్లో నేనేం చేయాలి, నాకు దారి కనిపించడం లేదు, కొత్త లైఫ్ అనేది ఉంటుందా లేదా అని కూడా అనుకుంటున్నారు. మీకు మెసేజెస్ చేయాలి, కాల్స్ చేయాలని కూడా ఆ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. తన నుంచి కూడా మీకు కాల్స్ ఆర్ మెసేజెస్ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే తను ఎక్కువ మీ పట్ల పాజిటివిటీ ఇంటెన్షన్స్ తోటి అయితే ఉన్నారు. నెగిటివిటీ అనేది తీసేస్తున్నారు. తన చుట్టూ ఉన్న వాళ్ళే మీ వ్యక్తికి నెగిటివ్గా కనిపించడం అనేది జరుగుతుంది. సన్ కార్డ్ అయితే రావడం అనేది జరిగింది. అంటే ఇప్పుడు ఆ వ్యక్తి మీ నుంచి 100% మీతోటి లైఫ్ టైం మొత్తం ట్రావెల్ చేయాలి, మీతోటి గడపాలి, each and every minute, every second, ఏ నిమిషం కూడా వృధా చేసుకోవద్దు అనేలాంటి ఇంటెన్షన్స్ తోటి అయితే ఉన్నారు. మీతోటి జాలీగా కబుర్లు చెప్పుకుంటూ అలా ఎక్కడికైనా వెళ్ళాలి అనేసి మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీ యొక్క జెన్యున్ ప్రేమ అనేది వారికి అర్థమవుతుంది. మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నారు. మీ క్యారెక్టర్లోకి ఇన్వాల్వ్ అయ్యి కూడా నేను అలా చేసి ఉండకూడదు, ఇలా చేసి ఉండకూడదు, నా పర్సన్కి నేను చాలా పెయిన్ ఇచ్చాను, ఎప్పుడూ అర్థం చేసుకోలేదు, నా ఎంజాయ్మెంట్, నా సంతోషం కోసం నేను తనని బలి చేశాను అని కూడా మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుందని ఆలోచిస్తూ ఉన్నారు. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారా, కష్టపడుతూ ఉన్నారా అనేలాంటి థింకింగ్స్ కూడా తనైతే చేయడం అయితే జరుగుతుంది. బట్ తనకి మీ గురించి కూడా పూర్తిగా ఇన్ఫర్మేషన్ రావడం లేదు. తను 100% సెర్చ్ చేస్తే ఒక ఏంటంటే 40%, 60% అనేది తనకి వెళ్ళడం అనేది జరుగుతుంది. తను మీ లాస్ట్ సీన్లు చూసినా లేదా మీ యొక్క బ్లాక్ లిస్ట్లో మీరు డీపీలు ఏదైనా పెట్టి తను మిమ్మల్ని బ్లాక్లో చేసినా, మీ నెంబర్ని తను బ్లాక్ చేసినా, తన నెంబర్ మీరు బ్లాక్లో చేసినా ఏది కూడా తనకు అర్థం కావడం లేదు. ఏం జరుగుతుంది అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని దూరంగా ఉండి కూడా తను లైవ్గా చూస్తూ ఉన్నారండి. మీ పైన ఇంట్రెస్ట్ అనేది, ఫోకస్ అనేది చాలా ఎక్కువ అవుతుంది. ఇప్పుడు మిమ్మల్ని తన నిజమైన సోల్మేట్గా మీతోటి చాలా మీకు మీరు కనబడితే ఇప్పటికిప్పుడు మిమ్మల్ని హగ్ చేసుకొని వారి యొక్క ఎమోషన్స్ అన్నీ కూడా ఎక్స్ప్రెస్ చేయాలి, మీతో పెనవేసుకుపోవాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి లైఫ్ టైం కమిట్మెంట్ అనేది ఇవ్వాలి, అగ్రి కావాలి, తన యొక్క ఈగోని చంపేయాలి అనుకుంటూ ఉన్నారు ఆ వ్యక్తి.
తన ఈగోని తీసేసి పాతి పెట్టేయాలని అనుకుంటూ ఉన్నారు. తన యొక్క ఈగో వల్లనే మీరు తనకు దూరం అయ్యారు. మీరు ఎన్నోసార్లు బెగ్ చేసుకున్నారు, నన్ను ఇలా చేయకండి, ఈ రిలేషన్ ఇలా బ్రేకప్ చేయకండి, ఆ బ్రేకప్ చేయడం వల్ల మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి, లేదా మీరు మ్యారీడ్ పీపుల్ అయితే కిడ్స్కి ప్రాబ్లం ఉంటుంది, అన్మ్యారీడ్ వాళ్ళైతే ఈ పర్సన్ తోటి ఇంకొక పర్సన్ తోటి ఎందుకు, ఇలా మీరు ఎన్నెన్నో చెప్పి తనని మీ వైపు మళ్ళించుకోవడానికి మీరు ప్రయత్నం చేసినా కానీ మీ యొక్క ట్రూత్ఫుల్, మీ యొక్క నిజాయితీ, మీ యొక్క అంటే అధికమైన ప్రేమ తనకి ఏంటంటే బర్డెన్గా అనిపించి తను మిమ్మల్ని let go చేసి థర్డ్ పార్టీ వారు ఆఫర్స్ చూపిస్తే జెన్యునిటీ లేకున్నా వాళ్ళ వైపు వెళ్ళడం అనేది చేసి చాలా తప్పు చేశానని ఇప్పుడు ఆ పర్సన్ ఫీల్ అవుతున్నారు. మళ్ళీ మీతోటి రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. కొన్ని ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి క్లారిటీ అనేది ఇవ్వలేకపోతున్నారు. 100% రీయూనియన్ అయితే కోరుకుంటున్నారు. కాల్స్ are messages కూడా మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి అయితే మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారండి. అలాగే మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. అలాగే మిథున, వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు అయితే ఉండడం అయితే జరిగింది. ఈ ఎనర్జీస్ ఎక్కువగా చూపిస్తూ ఉన్నాయండి. అలాగే కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఆ అన్ని రాశులకి ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ మాత్రం మీతోటి 100% జెన్యున్గానే ఉన్నారు. ఇప్పుడు తన యొక్క యాటిట్యూడ్ అనేది చేంజ్ అయింది, మీ వైపుగా ఉన్నాయి. అంటే గతంలో ఎవరైనా చెడుగా చెప్తే కూడా వినేవాళ్ళు, బట్ ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్స్లో అయితే మీ వ్యక్తి అయితే లేరండి. ఎందుకంటే తను మీరు తన లైఫ్లో మీరు మీ లైఫ్లో తను ఉన్నప్పుడు కూడా మిమ్మల్ని తను కొంచెం స్టడీ చేయడం, మిమ్మల్ని అబ్జర్వ్ చేయడం అనేది జరిగేది. అప్పుడు మీ లోపల ఎలాంటి మిస్టేక్స్ అనేటివి లేవు. ఇప్పుడు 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 కూడా మీ లైఫ్లో ఎలాంటి మిస్టేక్స్ లేవు. తప్పు చేసింది తను, తల వంచకుండా ఈగో యాటిట్యూడ్ అనేది చూపెట్టింది తను అని కూడా తనని తాను కూడా మీ పర్సన్ ఇంట్రోస్పెక్ట్ అనేది చేసుకుంటున్నారు. దానివల్ల ఈ వ్యక్తి ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి వద్దామా అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటరు ఏమేమి వస్తాయని చూద్దాము. ఇది అన్ని రాశుల వారికి అయితే ఈ రీడింగ్ అనేది రెజినేట్ కావడం అనేది జరుగుతుంది. జీ లెటర్ అండి, I letter, P letter, S letter, Q letter, K letter, Y letter, B letter, V letter, U letter, D letter, R letter, F letter, M letter, T letter ఇవి రావడం అయితే జరిగింది. అలాగే మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి.
20 అండి, 18, 19, 24, 16, 5, 22, 25, 12, 14, 13, 30, 30, 29, 10, 26, 15, 21, 1. ఇలా ఈ డేట్ ఆఫ్ బర్త్లు రావడం అయితే జరిగిందండి. ఎనర్జీస్ అయితే ఇవ్వండి. మీకు కనెక్ట్ అయితేనే మీరు రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.